హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటక్కో ఎక్కడికో వెళ్తున్నావు, ఈ మధ్యలో బాగా ఎంజాయ్ చేస్తున్నావు అని అనుకుంటుర్రా? మా మరదల బర్త్డే కోసం అయితే, మా తమ్ముని వాళ్ళ వైఫ్ మరదల బర్త్డే కోసం అయితే జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈవినింగ్ టైంలో వెళ్ళినాము మేము, మార్నింగ్ టైంలో వెళ్ళలేదు. Evening time evening four to eight వరకు అయితే, ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అయితే ఓపెన్ ఉంటుంది. తర్వాత అయితే క్లోజ్ చేస్తారు. మళ్ళీ లంచ్ బ్రేక్ టైంలో కూడా క్లోజ్ చేస్తారు. అందుకోసం అయితే ట్వెల్వ్ తర్వాత క్లోజ్ చేస్తారు కాబట్టి నేను మార్నింగ్ వెళ్ళలేదు, మేము ఈవినింగ్ వెళ్ళినాము. చాలా బాగుంటుంది పెద్దమ్మ తల్లి దగ్గర. ఒక వన్ రూపీ కాయిన్ నిలబెట్టి మనం ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందని అయితే చెప్తారు. మేమైతే ఇది రావడం సెకండ్ టైము. మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక్కడ బోనాలు చేస్తారు, యాటతోటి కూడా చేసుకుంటారు. ఇక్కడే మనకు వంట చేసుకోవడానికి తినడానికి అయితే చిన్న పర్మిట్ రూమ్ లాగా ఇట్లా రూమ్స్ కూడా ఉంటాయి పెద్దమ్మ తల్లి దగ్గర. ఇక్కడే చేసుకునే వాళ్ళు వాళ్ళకైతే చేసుకోవచ్చు, లేదంటే మనం ఇంటి దగ్గర మొక్కి కూడా పోసుకోవచ్చు. అమ్మవారికి అయితే ఇటు సైడ్ పక్కన బోనం చెల్లించుకోవచ్చు. ఈ బోనాల సీజన్లో అయితే మనం తట్టుకోలేము జనాల్ని, అట్లా వస్తారు. ఇక్కడనే కాయిన్ నిలబెట్టేది. మేమైతే నిలబెడదామని ట్రై చేసినాం కానీ చాలా జనాలు ఉన్నారు, వాళ్ళు ప్లేస్ ఇవ్వలేదు, డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి బయటకు వచ్చేసి మిగతా పైనున్న గణపతి దేవుని గణపతిని సరస్వతి దేవిని దర్శించుకొని తర్వాత నాగదేవత టెంపుల్ దగ్గర కూడా వచ్చి పులిహోర కొనుక్కొని అయితే ప్రసాదం అయితే తినేసినాం. ఇక్కడ పుట్ట కూడా ఉంది నాగదేవత టెంపుల్లో. అయితే వన్ ఓ క్లాక్ వరకే ఓపెన్ ఉంటుంది అట ఇది నాగదేవత టెంపుల్. క్లోజ్ చేసిర్రు. బయట నుంచి అయితే చూసి దండం పెట్టేసుకున్నాం మేము. ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి, మా పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే టెంపుల్ టూర్స్ ఎక్కువైపోయినాయి. నాకైతే ప్రశాంతంగా ఉంది, ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. టెంపుల్కి వెళ్దాం రెడీగా అంటే ఇంకా బయట ఎక్కడన్నా మాల్స్ అవి ఇవి తిరగాలంటే అంత ఇష్టంగా అనిపించదు. కానీ అక్కడి నుంచి దర్శనం చేసుకుని ప్రసాదం తిన్న తర్వాత మా మరదలు అయితే డిన్నర్ తినిపిస్తా అన్నది. బర్త్డే కదా, పార్టీ అడిగిన నేను. కానీ పిల్లలు మా వారు లేరు, చాలా మిస్ అవుతున్నాం. మాకు వెళ్ళాలని అనిపించలేదు కానీ ఆయనకు ఆఫీస్లో లీవ్ ఇయ్యరు. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇక ఆమె బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగిపోయినాయి అన్నట్టు ఎవరు లేకుండా. అక్కడ నుంచి కేబుల్ బ్రిడ్జి దాటిన తర్వాత ఇవన్నీ ఆఫీసెసే. అయితే సత్వా పక్కనున్న కింద బార్బిక్యూ నేషన్కి అయితే మేము వెళ్ళినాము. ఎగ్జాక్ట్గా ఈ ఏరియా ఏంటిదో నాకైతే తెలియదు. అంటే వెళ్ళ వెళ్ళమంటే తమ్ముడు వాళ్ళు తీసుకెళ్ళారు కాబట్టి ఇక మనం జూబ్లీ హిల్స్ దాటిన తర్వాత కొంచెమే దగ్గరే ఉంది, కేబుల్ బ్రిడ్జ్ దాటేసి ఇక్కడికైతే వచ్చేసినాము బార్బిక్యూ నేషన్కి. ఫస్ట్ టైము మేము వెళ్ళడం కూడా బార్బిక్యూ నేషన్కి. ఇందులో అన్లిమిటెడ్ ఫుడ్ అట, ఫర్ పర్సన్ ఇంత అని ఉంటుంది, ఒక మనిషికి ఇంత అని ఉండి అన్లిమిటెడ్ ఉంటుంది. ఎక్కువ స్టార్టర్స్ ఉన్నాయి, స్టార్టర్స్ మాత్రమే కొంచెం పర్లేదు కానీ బిర్యానీ అయితే అంత బాగా ఏం లేదు. బిర్యానీ బాగా బిర్యానీ లవర్స్ అయితే ఇలా పోకపోవడమే బెస్ట్.
బిర్యానీ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇది దీని పక్కనే ఉంది. బిర్యానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా పోకపోవడం బెస్ట్. మొత్తం స్టార్టర్సే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అన్లిమిటెడ్ స్వీట్లు, స్టార్టర్స్, గులాబ్ జాము, ఇంకా డెజర్ట్స్. మేము వెళ్ళినప్పుడైతే ఎవ్వరు లేదు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే ఫుల్ టేబుల్స్ అన్నీ నిండిపోయినాయి. ఫ్రైడే ఫ్రైడే రోజు సాటర్డే సండే బాగుంటారంట. అంత సెల్ఫ్ సర్వీసు. మాకైతే అంత కొత్తగా వింతగా అనిపించింది. ఎందుకంటే మనం ముందే గ్రిల్ చే అవి ఆల్రెడీ సెట్ చేసి పెట్టి గ్రిల్ చికెన్ అంటాం కదా, అట్లాంటివన్నీ మనం ముందే చేసుకోమని అన్నారు. అట్లనే బర్త్డే సెలబ్రేషన్స్ కూడా వాళ్ళే చేసేసారు. దీన్ని ఒకటి అరేంజ్ చేసిర్రు, దీని మీద పెట్టిర్రు. ఫస్ట్ అయితే పానీపూరి ఇచ్చిర్రు, కొన్ని స్టార్టర్స్ ఇచ్చిర్రు, వెజ్ కొన్ని ఇచ్చిర్రు, తర్వాత నాన్ వెజ్ కొన్ని ఇచ్చిర్రు. నాన్ వెజ్ లవర్స్కి అయితే పండుగ, అన్నీ మంచిగా చికెన్ టిక్కా, ఫ్రాన్స్ అవన్నీ ఇచ్చిర్రు. ఇప్పుడైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. తమ్ముడును మరదలు వాళ్ళే చేసిర్రు, హోటల్ వాళ్ళు. ఇలా ఏంటిది స్పెషల్ అని చెప్పి అయితే ఈ అకేషన్ అయితే బాగా అనిపించింది. వాళ్ళే సెలబ్రేట్ చేసి కేక్ కూడా మనకే ఇచ్చేసారు వాళ్ళు. అక్కడికన్నా అక్కడ ఎవరికైనా ఇయ్యనంటే వద్దులేండి మేడం మీరే తీసుకెళ్ళండి అని చెప్పారు. కానీ ఒక్కటే వెళ్తే ఏంటంటే పిల్లలు మా వారు ఎవ్వరు లేకుండా మరీ ఇద్ద ముగ్గురమే ఉన్నాం కదా, అదే కొంచెం మంచిగా అనిపించలేదు. ఇది బర్త్డే సెలబ్రేషన్స్ అయితే. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ స్టార్టర్స్ తినే వాళ్ళకైతే ఇక్కడ బెస్ట్ అని చెప్పచ్చు. చుట్టుపక్కల ఆఫీసెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మంచిగా ఫ్రైడే వచ్చిందంటే టూ డేస్ హాలిడేస్ కదా, ఫ్రైడే మంచిగా ఎంజాయ్ చేసి సాటర్డే సండే రెస్ట్ తీసుకోవచ్చు. బాయ్.